నమస్కారం, మీరు చూస్తున్నది అనేక వార్తలను మీకు అందిస్తున్న Rudra News. సల్లంగా సూడో పోచమ్మ తల్లో అంటూ కరీంనగర్ జిల్లా చిగురుమామిడి మండలం చిన్న ముల్కనూరు గ్రామంలో గౌడ సంఘం ఆధ్వర్యంలో పోచమ్మ తల్లికి బోనాల కార్యక్రమాన్ని పెద్ద ఎత్తున నిర్వహించారు. ఈ బోనాల ఉత్సవం గౌడ సంఘం అధ్యక్షులు పైడి చంద్రయ్య, ఉపాధ్యక్షులు చిలువేరు శ్రీనివాసుల ఆధ్వర్యంలో నిర్వహించారు. డప్పు సప్పుళ్ళు, డమరక మోతలు, శివసత్తుల పూనకాలు, జమడిక మోతలు, పసుపు కుంకుమలతో అలంకరించిన మహిళల నెత్తిన పెట్టుకున్న బోనాలు, చేతిలో యాపకొమ్మలు, గాజులు, ఓడిబియ్యంతో అమ్మా సల్లంగా దీవించమ్మా పోచమ్మ తల్లి అంటూ బోనాల జాతర అంగరంగ వైభవంగా కన్నుల పండుగగా కొనసాగింది. అమ్మవారికి ప్రతి గడప నుండి బోనం నైవేద్యంతో ప్రత్యేక పూజలు నిర్వహించారు. పోచమ్మ తల్లి ఆశీస్సులతో ప్రజలంతా సుఖ సంతోషాలతో ఆయురారోగ్యాలతో ఉండాలని, వర్షాలు సమృద్ధిగా కురిసి పంటలు బాగా పండాలని అమ్మవారిని వేడుకున్నట్లు తెలిపారు. ఈ నెల 24న శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లికి పెద్ద ఎత్తున బోనాల కార్యక్రమం నిర్వహిస్తున్నట్లు తెలిపారు. దాదాపు కోటి రూపాయలతో భక్తులు మెచ్చే విధంగా అన్ని హంగులతో రేణుకా ఎల్లమ్మ ఆలయాన్ని నిర్మించినట్లు తెలిపారు. భవిష్యత్తులో అందరం ఐకమత్యంతో మరింత పెద్ద ఎత్తున జాతరను నిర్వహిస్తామని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో గౌడ సంఘం నాయకులు చిలువేరు వెంకటేష్, పైడిపల్లి సతీష్ గౌడ్, పైడిపల్లి వెంకటేష్, పైడిపల్లి రమేష్, పూదరి వేణుగోపాల్ గౌడ్, చిలువేరు వేణు, పైడిపల్లి తిరుపతి, పైడిపల్లి కనకయ్య, రంగు లక్ష్మయ్య, గట్టు రాజు, మడ్డి సత్తయ్య, గట్టు తిరుపతి, పైడిపల్లి అంజయ్య, ముంజ ఐలయ్య, పైడిపల్లి కనకయ్య, పైడిపల్లి తిరుపతి, మల్యాల శ్రీనివాస్, నోముల తిరుపతి, పైడిపల్లి అంజయ్య, గట్టు తిరుపతి, వెంకటేష్, పైడిపల్లి నరేష్, మేడి అంబదాస్, రంగు శ్రీధర్, రంగు శ్రీకాంత్, పైడిపల్లి అనిత, బండారి చంద్రశేఖర్ గౌడ్, గౌడ కుల బాంధవ్యులు, యువత తదితరులు పాల్గొన్నారు.
ఆదిశక్తివే పోషమ్మ, మా అంతగిరి మా పోషమ్మ, శివుని బిడ్డవే పోషమ్మ, నువ్వు శివశక్తి మాతవే పోషమ్మ. ఆదిశక్తివే పోషమ్మ, మా అంతగిరి మా పోషమ్మ, శివుని బిడ్డవే పోషమ్మ, నువ్వు శివశక్తి మాతవే పోషమ్మ. గల్లు గల్లునా పోషమ్మ, నువ్వు గంతులెయ్యవే పోషమ్మ, గల్లు గల్లునా పోషమ్మ, నువ్వు గంతులెయ్యవే. అరెరెరెరెరె. ఆదిశక్తివే పోషమ్మ, మా అంతగిరి ఓ పోషమ్మ, శివుని బిడ్డవే పోషమ్మ, నువ్వు శివశక్తి మాతవే పోషమ్మ.
పెయి నిండా కళ్ళు పేరైన తల్లి నూటొక్క మొక్కు కోటొక్క ముడుపులే, నూటొక్క మొక్కు కోటొక్క ముడుపు. వారవారం నాడు ఆదివారం నాడు కళ్ళు శాఖలతోని బోనమెత్తి వచ్చే, కళ్ళు శాఖలతోని బోనమెత్తి వచ్చే. డమడమ డప్పులు గొట్టంగా నీ కగులే బుగులే బుట్టంగా, డమడమ డప్పులు గొట్టంగా నీ కగులే బుగులే బుట్టంగా. ఆదిశక్తివే పోషమ్మ మా అంతా గిరివో పోషమ్మ, శివుని బిడ్డవే పోషమ్మ నువ్వు శివశక్తి మాతవే.
మంచి శుభదినం. ఈరోజు మేము గౌడ సంఘం తరఫున పోషమ్మ తల్లి బోనాలు ఏర్పాటు చేయడం జరిగింది. రేపు ఎల్లమ్మ తల్లి బోనాలు జరగడం జరుగుతుంది, తీసుకుపోవడం జరుగుతుంది. దీనికి సహకరించిన మా కులస్తులు, దాతలకు, మా ఎల్లమ్మ గుడి కట్టడానికి సహకరించిన ప్రతి ఒక్కరికి ధన్యవాదములు. అందరికీ మంచి మనస్ఫూర్తిగా శుభం జరగాలని కోరుకుంటున్నాం.
గౌడ కులస్తుల ఆరాధ్య దైవమైన శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి దేవాలయ విగ్రహ ప్రతిష్టాపన పూర్తయిన తర్వాత ఈరోజు గౌడ కులస్తులం అలాగే ముల్కనూరు ప్రజానీకం ఎంతో భక్తి శ్రద్ధలతో పోచమ్మకు బోనం సమర్పించడం జరుగుతుంది. అలాగే వేయిగల బోనం, గొర్రెపోతులు సమర్పించడం జరుగుతుంది. దీనిలో పాల్గొన్న వివిధ కుల సంఘాల పెద్దలకు అలాగే ముల్కనూరు ప్రజానీకానికి అందరికీ ధన్యవాదాలు. ముల్కనూరు గౌడ సంఘం తరఫున ప్రతి ఒక్కరికి పేరు పేరున తెలుపుతూ, అలాగే ముల్కనూరు ప్రజలకు కూడా ఎల్లమ్మ తల్లి శీసులు ఎల్లవేళ ఉండాలని, పాడి పంటలు మంచిగా పండాలని, అన్ని సమృద్ధిగా జరగాలని, అందరికీ సుఖశాంతులతో ఉండాలని మా గౌడ సంఘం తరపున, కులస్తుల తరపున, మా పెద్దల తరపున మేము కోరుకుంటున్నాం. అలాగే ఇలాంటి కార్యక్రమాలు కూడా మున్ముందు కూడా ప్రతి ఒక్క కార్యక్రమం ప్రతి కుల సంఘాల తరపున జరగాలని, ఎంతో భక్తి శ్రద్ధలతో అన్ని రకాలుగా జరగాలని కోరుకుంటూ మా ముల్కనూరు కుల బాంధవులు గౌడ కులస్తుల సంఘం, అలాగే ఈ మా ఆలయ విగ్రహ గుడికి సహకరించిన దాతలకు ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. ఇట్లు మా ముల్కనూరు గౌడ సంఘం.
ఎల్లమ్మ నూతన ఆలయ శిఖర ప్రతిష్ట మరియు ఎల్లమ్మ పోచమ్మ మరియు ఎల్లమ్మ బోనాలకు వచ్చేసినటువంటి ప్రజానీకానికి మరియు కుల బాంధవులకు, ప్రజాప్రతినిధులకు నా యొక్క నమస్కారాలు. ఈరోజు ముఖ్యంగా ఏంటంటే పోచమ్మ తల్లికి బోనం సమర్పించడం జరుగుతుంది మరియు రేపు ఎల్లమ్మ తల్లికి బోనాలు వెళ్ళడం జరుగుతుంది. ఈ యొక్క రేణుకా ఎల్లమ్మ గౌడ కులం వాళ్ళకు ఎంతో ఇష్టమైన కులదైవం. ఈ యొక్క నూతన మా గుడి నిర్మాణానికి సహకరించిన ప్రతి ఒక్క దాతలకి, ప్రజలకి నా యొక్క నమస్కారాలు, మనస్ఫూర్తిగా నమస్కారాలు తెలియజేస్తున్నాం.
గౌడ సంఘం ఆధ్వర్యంలో శ్రీ రేణుక ఎల్లమ్మ తల్లి గుడి మొదలుకొని ఎన్నో ఆశయాలతో ముందుకు వస్తున్నాము. ఈరోజు పోచమ్మ తల్లి మరియు రేపు ఎల్లమ్మ తల్లి బోనాలు జరుగుతున్నాయి. ఈ గుడి మా అందరి కల ఎన్నో రోజుల నుండి ముందుకు వస్తుండే దాతల సహకారంతో మరియు గౌడ కులస్తుల అందరం కలిసి నిర్మాణానికి కృషి చేసినాం. ఆ కృషిలో భాగంగా ఎన్నో రోజుల కలను ఈరోజు సాకారం చేసుకున్నాము. ఈ సహకారంతో ఈరోజు ఇంత గొప్పగా ఈ పండుగ వాతావరణం ఏర్పరచుకొని మా గౌడ కులస్తులందరూ మరియు ముల్కనూరు గ్రామ ప్రజలు కూడా చాలా ఆనందంగా ఈరోజు పెద్ద పండుగలాగా జరుపుకున్నందుకు చాలా అద్భుతంగా ఉన్నది. సంతోషం వ్యక్తపరుస్తున్నాము. మీ అందరికీ మా గౌడ కులస్తుల తరఫున అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాము.